Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో శివరాత్రి సందర్భంగా అందరూ ఉపవాసాలు ఉండి రకరకాలుగా నైవేద్యం కోసం ప్రసాదాలు చేస్తూ ఉంటారు కదండి. చాలా సింపుల్గా కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తో చేసుకుని ఈ ప్రసాదం రెసిపీని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకని ఆలస్యం, లేట్ చేయకుండా ఈ ప్రసాదం రెసిపీని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ప్రసాదం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టేసుకొని ఆ గిన్నెలో ఇప్పుడు నేను కొలుచుకునే ఈ కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని ఇలా దంచిన బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లాన్ని దంచైనా వేసుకోవచ్చు, తురుమైనా వేసుకోవచ్చు. నేనైతే దంచి వేసుకున్నా. ఇలా 2 కప్పుల బెల్లం వేసుకున్నాక ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నిదానంగా ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి, ఎక్కడా అడుగంటకుండా ఉండేట్టుగా చూసుకోవాలి. బెల్లం అంతా ఈ విధంగా మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ బెల్లం వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ బెల్లం వాటర్ని మరీ ఎక్కువగా మరిగించేసి పాకం వచ్చేంత వరకు ఉంచుకోని అవసరం లేదండి, కొంచెం లైట్గా మరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఒక్కొక్క 5 నిమిషాలు మరిగించుకుంటే చాలు. ఈ విధంగా చేతితో పట్టుకుంటే అంటుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు చూడండి ఈ విధంగా బాగా మరిగితే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసేసుకొని ఆ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఈ జీడిపప్పుని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు అంతా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పునన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ఏ కప్పుతోనైతే ఇందాక బెల్లం కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసేసుకున్నాక మంటని బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ గోధుమ పిండిని కొంచెం వేడయ్యేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. గోధుమ పిండి ఇలా వేయించుకోవటం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. చక్కగా వేగిపోతే టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. చూడండి, చేతితో పట్టుకుంటే కొంచెం వేడవ్వాలి. ఈ విధంగా వేడైతే సరిపోతుంది. గోధుమ పిండి ఇలా వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఏ కప్పుతోనైతే బెల్లం గోధుమ పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు నెయ్యి తీసుకొని అందులో సగం అంటే పావు కప్పు నెయ్యి ఈ గోధుమ పిండిలో వేసుకొని ఈ గోధుమ పిండిలో నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే మనకి పిండి అనేది మాడిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి అంతా బెల్లం అంతా కలిసేలాగా ఉండలు లేకుండా ఇలా గరిటెతో మ్యాష్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా గోధుమ పిండిలో నెయ్యి అంతా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మిగిలిన పావు కప్పు నెయ్యి ఉంది కదండి, ఆ కప్పు నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసేసుకొని ఈ నెయ్యి కూడా మళ్ళీ గోధుమ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ వేయించుకుంటే మనకి మంచి టేస్ట్ స్మెల్ అనేది వస్తుందండి.
మనం వేసుకున్న నెయ్యి అంతా ఈ పిండిలో బాగా కలిసి ఇలా పిండి అంతా దగ్గరగా అవుతుందండి. ఇలా దగ్గరగా అవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ మనం వేసుకున్న నెయ్యి అంతా బాగా ఈ పిండిలోంచి బయటికి వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కూడా అవ్వాలి. ఇలా బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్దిగా పోసుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అంతా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. అస్సలు ఉండలనేది లేకుండా గరిటతో ఇలా బాగా కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటూ ఈ బెల్లం వాటర్ అంతా పిండిలో కలిసిపోవాలండి. ఇలా బెల్లం వాటర్ అంతా కలిసిపోయేలా కలిపేసేసుకొని మళ్ళీ మరికొంచెం బెల్లం వాటర్ని ఈ పిండిలో పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి పోసేసుకుంటే ఉండలు తొందరగా కట్టేస్తాయి కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ బెల్లం వాటర్ కూడా పిండిలో బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని మొత్తం కూడా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నాక మళ్ళీ గరిటెతో ఉండలు లేకుండా ఈ బెల్లం వాటర్ మొత్తం బాగా ఈ పిండిలో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ పోసుకుంటూ ఈ పిండి మొత్తం బాగా ఈ బెల్లం వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ప్యాన్కి అంటుకోకుండా చక్కగా వచ్చింది కదా. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటే మనకి ప్యాన్కి అంటుకోకుండా అనేది వస్తుందండి. ఇలా నెయ్యి వేసేసుకున్నాక ఇందులోని పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్, నేను రెడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసిన నెయ్యి, ఫుడ్ కలరు, యాలకుల పొడి అంతా ఈ విధంగా గరిటెతో ఈ మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదండి, ఆ జీడిపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇవి మొత్తం వేసేసుకొని ఈ జీడిపప్పు కూడా ఈ స్వీట్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా జీడిపప్పు అంతా కలిపేసేసుకుంటే చూడండి, సైడ్స్ మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది కదా. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, శివరాత్రి సందర్భంగా దేవుడికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, శివరాత్రి సందర్భంగా దేవునికి నైవేద్యంగా సమర్పించే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే ఈ ప్రసాదం రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, చాలా సింపుల్గా నైవేద్యం కోసం చేసుకునే ఈ ప్రసాదం రెసిపీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.